కెమెరా ఇవ్వడం కావచ్చు, చాలా రకాల సహకారాలు అందించారు. వారందరి సహాయంతోనే ఈరోజు పాఠశాల ఈ స్థాయిలో ఉంది. ఇక నేను ఇక్కడికి 2022లో వచ్చాను. వచ్చిన అప్పుడు 40-50 ఉన్న ఉంది. అలాంటి నమ్మకాన్ని పెట్టుకున్న పెద్ద తల్లిదండ్రులకు కావచ్చు, మాకు సహాయ సహకారాలు అందిస్తున్న పెద్దలందరికీ కూడా పేరు పేరున మరి ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను సార్. ఇక మొన్ననే మా మేడంకి మండల స్థాయి అవార్డు వచ్చింది. లాస్ట్ ఇయర్ నాకు ఇలాగా చాలా షార్ప్గా యాక్టివ్గా ఉంటారు. ఏ ప్రోగ్రామ్ చేసినా సక్సెస్. మళ్ళీ ప్రైవేట్ స్కూల్లో చేసినట్టుగా ప్రతి ప్రోగ్రామ్ని ఏది వదలకుండా ప్రతి ప్రోగ్రామ్ని చేస్తుంటాం స్కూల్లో. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అన్నీ మేము చేస్తున్నాం. ఈరోజు 100 ఎబో వచ్చారు అవుతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా మా బ్రెయిన్స్ మొత్తం మిక్సీలో వేసేసినట్టు అయిపోతున్నాయి. అయినప్పటికీ కష్టపడుతున్నాము. పెద్దలందరి సహకారంతో త్వరలో క్లాస్ ఎల్కేజీ యూకేజీ అలాంటివి కూడా ఇస్తారేమో అన్న ఆశ ఉంది. కాబట్టి పెద్దలందరూ ఆ విషయం మీద శ్రద్ధ వహిస్తారని కోరుకుంటున్నాము. మరి ఒకసారి ఈ నగర్ విద్యానగర్లో ఏదో ప్రోగ్రామ్ జరుగుతుందని ఇక్కడ తెలియాలి. డీజే కన్నా మించిపోవాలి మీ క్లాస్. అందరూ మీరు యాక్టివ్ యాక్టివ్ అని చప్పట్లు చప్పగా ఉన్నాయి. ముందు ముందు కూడా ఇంకా మాకు కార్పొరేట్ స్థాయిలో పిల్లలకి వర్క్ షీట్స్ ఇవ్వాలనే ఆలోచన ఉంది సార్. దానికోసం మాకు ఒక చిన్న కంప్యూటర్, ప్రింటర్, ఏమంటారు, టైం చూసి అడుగుతుంది మేడం అనుకోకండి. ఇక్కడ తల్లిదండ్రులు పెద్దలు ఉన్నారు కాబట్టి ఎవరో ఒకరు చెవున పడకపోద్దా అనే ఒక ముఖ్య ఉద్దేశంతో స్వార్థంతోనైనా సరే అందరి తరఫున నేను అడుగుతున్నాను సార్. మా స్కూల్కి ఒక కంప్యూటర్ ప్రింటర్ కూడా ఇస్తే మా పిల్లల్ని ఇంకా ముందు ముందు స్థాయిలో ఇంకా మంచి హోంవర్క్స్.
ఒకసారి లేవండి.
మీరు ముందుకు రండి, అది వెనుకుంటే ఎట్లా మేడం? రైట్ మేడం, మీరు ఇంకొంచెం ఇటు రండి. చిన్న ఇటు చూడండి, చిన్న చిన్న అందరూ ఇటు చూడండి.
ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పిల్లలు ముఖ్యంగా మీరు చెప్పినట్టు నిజమే అరుణ మేడం గారు, వేరే స్కూల్లో పోలిస్తే మీ పిల్లలు చాలా షార్ప్గా ఉంటారు. ఎందుకంటే నేను బయట చూస్తున్నా కూడా వాళ్ళు నన్ను ఐడెంటిఫై చేసి ప్రతి ఒక్క అమ్మాయి కానీ అబ్బాయి కానీ మాట్లాడుతున్నారు. అలాగే పేరెంట్స్ దాదాపు మీరు ఓన్లీ 9 to 4 వరకు మాత్రము టీచర్స్ బాధ్యత ఉంటుంది. కానీ ఇంటికి వచ్చిన తర్వాత మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారని చూసే బాధ్యత మాత్రం మీ పేరెంట్స్దే. దయచేసి వాళ్ళ చిన్న మనసులు ఇట్లా కొట్టడం కానీ బాధడం కానీ చేయకుండా, ఏదైనా తప్పు చేస్తే, పొరపాటు చేస్తే, ఇలా చేస్తే ఇది అవుతుంది, పొరపాటు అవుతుంది కాబట్టి మీరు ఇలా చేయండి అని చెప్పే బాధ్యత మాత్రం ఖచ్చితంగా తల్లిదండ్రులదే. కామన్గా ఎట్లుంటుందంటే మన ఇంట్లో ఫ్యామిలీ బర్డెన్ కానీ ఏదైనా విసుగుతో కానీ ప్రతి విసుగు వీళ్ళు ఏమన్నారు కాబట్టి చిన్నపిల్లల మీద తీసేస్తూ ఉంటాం కామన్గా. అట్లాంటివి ఏమి చేయకుండా దయచేసి ఈ పిల్లలని ఎంత సుకుమారంగా పెంచి ఎంత స్మార్ట్గా పెంచితే వాళ్ళు అంత యాక్టివ్గా అవుతారు. మనము పేరెంట్స్ అంటే భయం ఉంటే మాత్రం వాళ్ళు మన దగ్గర ఎలాంటి నిజాలు చెప్పరు. వాళ్ళకి ఏం కష్టమవుతుంది, ఏం కావాలనేది మాత్రం వాళ్ళు మన దగ్గర చెప్పరు. కాబట్టి ప్రేమతో ఏది కానీ ప్రేమతో అడగండి. అలాగే సార్, ఈ స్కూల్కి ముగ్గురు ఇప్పటి వరకు మంచి టీచర్స్ వచ్చినందుకు, ఉత్తమ ఉపాధ్యాయులు అవార్డ్స్ వచ్చినందుకు, ఇక్కడ ఉన్నందుకు పిల్లలు చాలా అదృష్టవంతులు సార్. అంటే మీరు వచ్చిన తర్వాత ఈ స్కూల్ స్ట్రెంత్ కూడా చాలా పెరిగింది. అలాగే ముందు ముందు కూడా ఇంకా పిల్లలు పెరుగుతారని మేము ఆశిస్తున్నాం. మా తరపు నుండి ఎలాంటి సహాయమైనా మేము చేయడానికి ముందున్నాం. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి మనకు ప్రభుత్వం కూడా ముందే స్కూల్ పిల్లలకు డ్రెస్సెస్ కానీ బుక్స్ కానీ అందజేయడం జరిగింది. అలాగే నేను ఈ ఏఎంసీ చైర్మన్ ఛార్జ్ తీసుకున్న తర్వాత మొట్టమొదటిసారి సార్ వచ్చి అడిగారు, మాకు క్లాసులు సరిపోవట్లేదు, కాస్త మీరు చెప్పి ఇప్పించండి, మాకు శాంక్షన్ చేపిస్తే బాగుంటుందని. సార్ అన్నట్టు ఇంకో 15 డేస్ లోపల నాకు తెలిసి ఆ ఫండ్స్ వస్తాయి. సార్ ఫస్ట్ అప్లికేషన్ మీదే ఉంది, మన సిరిసిల్లాలో ఫస్ట్ అప్లికేషన్ మీదే ఉంది. అది కూడా తొందరలో స్టార్ట్ అవుతుందని నేను ఆశిస్తున్నాను. అలాగే మీ ఇంతవరకు నేను ఎవరికి చెప్పలేదు, అది శాంక్షన్ అయ్యాక చెప్పుదాం అనుకున్నాను.
లాస్య లాంటి ఎవరైతే మెంటల్లీ ఛాలెంజెడ్ పీపుల్స్ ఉంటారో, లాస్య నన్ను అడిగింది ఒకసారి, అక్కడ కరీంనగర్ వెళ్ళడానికి ట్రీట్మెంట్ చేయించడానికి కానీ స్కూల్కి తీసుకెళ్ళడానికి కానీ నాలాంటి వాళ్ళు చాలామంది పిల్లలు ఉన్నారు. వాళ్ళు నేను కరీంనగర్ వెళ్ళి బస్ ఛార్జెస్ కానీ బాబుకు పేమెంట్ చేయడం కానీ నాకు చాలా ఇబ్బందిగా ఉంది, ఒక్కసారి ఆలోచించండి అని తనలాంటి వాళ్ళు నేను తంగళ్లపల్లి వెళ్ళినప్పుడు ఒక 12 మెంబర్స్ పిల్లలు ఉన్నారు సార్. వాళ్ళ కోసం కూడా మన ప్రభుత్వం తరపు నుండి మెంటల్లీ ఛాలెంజ్డ్ పిల్లల కోసం ఒక స్కూల్ స్టార్ట్ చేయబోతుంది. మొట్టమొదటిసారి రాజన్న సిరిసిల్ల జిల్లాలో స్టార్ట్ కాబోతుంది. కాబట్టి మీ పిల్లలందరినీ చక్కగా చూసుకుంటారని ఆశిస్తూ, ఎవరైతే కొంచెం మెంటల్లీ ఛాలెంజ్డ్ పిల్లలు ఉంటారో ఇంకొంచెం ఎక్స్ట్రా కేర్ తీసుకుంటారు. మనకు స్కూల్ శాంక్షన్ కావడానికి టైం పడుతుంది, కన్స్ట్రక్షన్ అవ్వడానికి కూడా. ఛాలెంజ్డ్ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళని స్పెషల్ కేర్ తీసుకుంటూ వాళ్ళని ఇంకొంచెం ఈ పిల్లలతో కూర్చోబెట్టి కూడా వాళ్ళని కేర్ తీసుకోవాలని నేను టీచర్స్ని కోరుతున్నాను. అలాగే వేణన్న ముఖ్యంగా ఎవరు కానీ సాయం చేస్తే చెప్పకూడదు అనుకుంటారు, వేణన్న కూడా అలాగే అనుకున్నారు, కానీ మిమ్మల్ని కొందరు ఇన్స్పిరేషన్గా తీసుకుంటారని మేము ఆశిస్తున్నాము. ఏది కానీ ప్రతిదీ గవర్నమెంట్ నుండే రాకుండా ఇలా తల్లిదండ్రులు కూడా ముందుకు వచ్చి సాయం చేస్తుంటే మనం కూడా చేయూతను అందించినట్టు ఉంటుంది. ఎందుకంటే మన పిల్లలే అందులోకి వెళ్తున్నారు. మనం ఇంట్లో ఎట్లాంటి ఫెసిలిటీస్ అయితే పిల్లలకు కల్పించాలనుకుంటున్నామో స్కూల్కి వెళ్ళినా కూడా, ఎందుకంటే పిల్లలు కూడా స్కూల్లో సగం టైం అక్కడే స్పెండ్ చేస్తున్నారు. మన దగ్గర వచ్చి ప్రొద్దున వచ్చి సాయంత్రం వచ్చి చదువుకుంటారు, పడుకుంటారు, పొద్దున్న లేస్తారు, రెడీ అవుతారు, మళ్ళీ స్కూల్లోనే. అవునా కాదా? ఓన్లీ డ్రెస్సింగ్, స్నానం, పడుకోవడం మాత్రమే మన దగ్గర, మిగతా దినచర్య మొత్తం స్కూల్ దగ్గరే ఉంటుంది. కాబట్టి మీరు కూడా వేణన్న గారిని ఇన్స్పిరేషన్గా తీసుకుంటే ఇంకా పేరెంట్స్ ఇంకేమైనా అవసరాలు ఉంటే మీరు కూడా చేయూతను అందించాలని కోరుకుంటున్నాను. అలాగే మీరు పిల్లలు మీ మేడం చెప్పేది.